ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna స్వాగతం. కుంభరాశి. ఈ కుంభరాశిలో ధనిష్ట నక్షత్రం 3-4 పాదాలు, శతభిషం 4 పాదాలు, పూర్వభద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలు ఉంటాయి. మీ అందరికీ 2025 సంవత్సరం జూన్ నెల 1 నుంచి 15 వరకు ఎలా ఉండదో చూద్దాం. ఈ నెల 1వ తారీఖున నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ వస్తుంది, చూడండి. ఈ 15 రోజులు మీకు ఎలా ఉంటుందో చూద్దాం. 5 ఆఫ్ వ్యాండ్స్ ఇంకోటి తీసుకుందాం. లవర్స్ ఇంకోటి తీసుకుందాం. King of cups. ఈ సమయంలో మీరు మీ ఆలోచన మీరు ప్రయారిటీ ఇవ్వండి. స్వార్థం మీకు అవసరం. ఏం చేస్తే మీకు బాగుంటుందో మీరు అదే చేయాలి. అతిగా ఎవరి మీద ఆధారపడద్దు. ప్రతి వాళ్ళ సలహాలు నమ్మద్దు, ప్రతి వాడిని పట్టించుకోవద్దు. ప్రశాంతమైన జీవితం సాగుతూ ఉంటుంది. ఎవరికో ఏదో చేయాలి, ఎవరి నుంచి ఏదో పొందాలని ప్రయత్నం చేస్తారు. ఆ ప్రయత్నంలో మీకు ఎదురు దెబ్బలు తగిలే అవకాశం ఉంటుంది. అందువల్ల జాగ్రత్తగా ఉండండి, మనుషుల్ని గమనించండి, లోకం తీరు తెలుసుకోండి. అవసరం అయ్యేవరకు ఎలా ఉంటారు, అవసరం తీరాక ఎలా ఉంటారు మనుషులు అనేటువంటిది గమనించాలి. గమనించుకుని దానికి తగినట్టుగా ఉండాలి. ఎదుటివాళ్ళు మనకి ఎప్పుడు ఏదో సహాయం చేస్తే వాళ్ళు తిరిగి సహాయం చేయడం కూడా తప్పు కాదు, కానీ అది మన బలహీనత అవ్వకూడదు. అలాగే వయసులో పెద్దవాడు, హోదాలో పెద్దవాడు చెప్పింది ఖచ్చితంగా చేయాలనుకోకూడదు. అది చేయడం వల్ల మనకి ఏ రకమైన పరిస్థితి ఏర్పడుతుంది, ఆత్మవిమర్శ చేసుకోవాలి. మనం చేస్తుంది రైటా రాంగా, దీనివల్ల మనకి ఏ రకమైన ఇబ్బంది వచ్చే అవకాశం ఉంటుంది, ఇవన్నీ పరిశీలన చేసుకొని నిర్ణయాలు తీసుకోవాలి తప్ప మనం మొహమాటానికి ఇబ్బంది పడి ఎదురువాళ్ళు ఏమైనా ఫీల్ అవుతారేమో అని చెప్పి మీరు ఇబ్బంది పడే పనులు మీరు చేయకుండా ఉండడం ఈ సమయంలో మీకు ముఖ్యమైనటువంటి సూచన. 5, 6 తారీఖుల్లో అనవసరం ప్రయాణాలు, అనవసరం మాటలు, అనవసరం వాదనలు పెట్టుకోవద్దు. టచ్ మీ నాట్లాగా ఉండండి. ఎవరేం చెప్పినా కానీ నో అనద్దు, కానీ చెయ్యాలి అని తొందరపడద్దు. నో అనద్దు, తప్పకుండా చూద్దామని చెప్పండి. ఆ 2 రోజులు మాత్రం ఎవరి సలహాలు పాటించకుండా ఉండి మీ పని మీరు చేసుకోవడం, మీకు తోచింది మీరు చేయడం కరెక్ట్గా కనబడుతుంది నాకు. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past 9 of pentacles, present 2 of swords, future 7 of wands. ఇదే కనబడుతుంది మళ్ళీ. మీ పాస్ట్లో పర్వాలేదు, ప్రశాంతంగానే కొంత ప్రశాంతంగానే కాలం సాగిన స్థితి, ప్రశాంతంగా జీవించారు, చెప్పుకునే సమస్యలు ఇబ్బందులు ఏమీ లేవు, బాగానే ఉంది. ప్రస్తుతానికి వస్తే కొంత తెలియని ఒత్తిడి, ఊహించని ఒత్తిడి. మీ చెప్పే కదా మీకు, ఎవరో ఏదో అనుకుంటారో మనం అనుకుంటే మనం చేయగలిగింది ఏమి ఉండదు. అనుకునే వాళ్ళు అనుకుంటారు. ప్రపంచంలో మిత్రత్వం శత్రుత్వం ఎప్పుడూ శాశ్వతం కాదు. ఎప్పుడు ఎవరితో ఏ రకంగా ఉండదో మనం తెలియని పరిస్థితి మనకు ఉంటుంది ఎప్పుడు కూడా. అందువల్ల ఎవరిని పట్టించుకోవద్దు, మీ పని మీరు చేసుకోండి, ప్రశాంతంగా ఉండే ప్రయత్నం చేయండి. ఎవరితో ఎక్కువ ఏది కూడా ఇన్వాల్వ్ అవ్వకుండా చూసుకోండి.
మీ సహనానికి, మీ ధైర్యానికి పరీక్షాకాలంలాగా ఉంటుంది. ఫ్యూచర్ కార్డులో కూడా 7 ఆఫ్ వ్యాండ్స్ వచ్చింది. ఊహించని చిక్కులు, ఊహించని ప్రయాణాలు, ఊహించని సమస్యలు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. ఏ పని చేసినా కానీ మీరు ఫోకస్తో, ఫుల్ ఫోకస్తో చేయాలి. డిస్టర్బెన్స్, డీవియేషన్ లేకుండా చేసుకోవాలి. మీరు ఆఫీస్ వర్క్ చేసుకుంటూ ఓ ఫోన్లో సినిమా చూడడం, వీడియో కాల్స్ మాట్లాడుకుంటూ వేరే పనులు చేస్తూ ఉండడం, ఇలాంటి పనులు చేయకూడదు. జాగ్రత్తగా ఉండండి. కోరి కష్టాలు కొని తెచ్చుకోవద్దు. కుటుంబపరంగా, సామాజికంగా ఎలా ఉంటుంది? కుటుంబపరంగా హ్యాంగ్డ్ మ్యాన్, సామాజికంగా డెవిల్, డెవిల్ కార్డు తీసుకోవాలి. King of pentacles. కుటుంబపరంగా ఎలాంటి ఇబ్బందులు ఏమి ఉండవు, ప్రశాంతంగానే ఉంటుంది. సామాజికంగా కొంచెం ఉన్నత స్థాయి వ్యక్తులు అవుతుంది. మీరు ఘర్షణ పడే అవకాశం కానీ, ఘర్షణ పడే వాతావరణం కానీ కనబడుతుంది. కొంత చికాకులు కనబడుతున్నాయి. జాగ్రత్తగా చూసుకోండి. అనవసరం మాటలు, అనవసరం పెట్టి గొడవలు దూరద్దు. అలాగే బిట్ కాయిన్స్, క్రిప్టో కరెన్సీ వాటిని ఇన్వెస్ట్మెంట్ చేస్తే డబ్బులు వస్తాయి అలాగని చెప్పి చాలామంది వాటిలో పెడుతూ ఉంటారు. అలాంటి రాంగ్ ఇన్వెస్ట్మెంట్లు చేశారంటే ఇబ్బంది పడతారు. క్యాష్ వెనక్కి రాదు. అకౌంట్ డబ్బులు కనబడుతుంది కానీ క్యాష్ వెనక్కి రాదు. క్రిప్టో కరెన్సీ లాంటివి షేర్ మార్కెట్ డబ్బులు పెట్టినా కానీ అందరూ వచ్చేస్తున్నాయని చెప్పి అందరికీ వస్తుంది, మనకు రాకపోవచ్చు. మన అదృష్టం బాగుంటే మనకు వస్తుంది, లేకపోతే మనం పెట్టిన డబ్బులు పోతాయి. అందువల్ల రిస్కీ ఇన్వెస్ట్మెంట్లు ఈ ట్రాప్లో, ఫైనాన్షియల్ ఫ్రాడ్లో వాటిలో పడద్దు. ఈ ఆన్లైన్ గేమ్స్ వీటిల్లో వాటిలో జాగ్రత్తగా చూసుకోండి. బెట్టింగ్ యాప్స్లో వాటిలో డబ్బులు పెట్టాలంటే పిచ్చి పనులు చేయవద్దు. ఈ రకం ట్రాప్లో పడి డబ్బులు పోగొట్టుకునే అవకాశం కనబడుతుంది. తెలిసి పొరపాటు చేసి డబ్బులు పోగొట్టుకునే అవకాశం. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? సో 8 ఆఫ్ వ్యాండ్స్ బాగుంది, ఎటువంటి సమస్యలు ఏమి ఉండవు. రెండో వారంలో మీకు ఇంకా అనుకూలంగా ఉంటుంది. మంచి ప్రాజెక్ట్ రావడం కానీ, మంచి రికగ్నేషన్ రావడం కానీ అనుకూల వాతావరణం ఉంటుంది. ఉద్యోగం లేని వాడి పరిస్థితి ఏమిటి? ఏస్ ఆఫ్ పెంటికల్స్. ప్రయత్నం గట్టిగా చేస్తే ఉద్యోగం దొరికే అవకాశం కనబడుతోంది. పూర్తి అనుకూల వాతావరణం ఉద్యోగం రావడానికి కనబడుతోంది. జీవితంలో బలమైన మార్పులు, మంచి మార్పులు వచ్చేటువంటి అవకాశం కనబడుతోంది. మంచి టెక్నాలజీలో జాబ్ రావడం కానీ ఇలాంటివన్నీ కూడా కనబడుతున్నాయి. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? సన్ పర్వాలేదు, మీకు సపోర్ట్ ఉంటుంది, ఏదో రకం సపోర్ట్ ఉంటుంది. మీ బిజినెస్ సర్కిల్లో వాళ్ళు పెద్దవాళ్ళు ఎవరు మీకు సపోర్ట్ చేసే అవకాశం కనబడుతోంది, బాగుంటుంది. ఆర్థికంగా ఎలా ఉంటుంది? 2 ఆఫ్ పెంటికల్స్. కొంచెం ఫైనాన్షియల్గా అడ్జస్ట్మెంట్ చేయడానికి ఇబ్బంది పడతారు. ఖర్చులు అది కూడా కొంత అప్ అండ్ డౌన్స్ ఉంటాయి. రావాల్సిన పేమెంట్ రాక ఇవ్వాల్సిన ఇవ్వాల్సి రావడము, కొంత ఇబ్బందులు ఉంటాయి. ఓ 4-5 రోజుల పాటు తర్వాత నెమ్మదిగా అడ్జస్ట్ అవుతుంది. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? పేజ్ ఆఫ్ వ్యాండ్స్. ఎటువంటి ఇబ్బందులు ప్రత్యేకంగా ఏముండవు, ఆరోగ్యపరంగా బాగానే ఉంటుంది. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? నైట్ ఆఫ్ పెంటికల్స్. ఆర్థికమైన లాభం కలిగే అవకాశం కనబడుతుంది. ఉద్యోగస్తులకి శాలరీ హైక్ కానీ, ప్రమోషన్ కానీ ఏదైనా ఇలాంటి ఏదైనా అవకాశం, స్థిరమైన వృద్ధి, పర్మనెంట్ కంటిన్యూస్ ఇన్కమ్ వచ్చేది. వ్యాపారంలో కంటిన్యూస్ ఇన్కమ్ ఉండదు, అప్ అండ్ డౌన్స్ ఉంటాయి. ఉద్యోగంలో మాత్రం కంటిన్యూస్ ఇన్కమ్ ఉంటుంది. అలాంటి వృద్ధి ఏదో కనబడుతోంది. మగవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? మెజీషియన్ చెప్తా. ఆడవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? 2 ఆఫ్ వ్యాండ్స్. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? టవర్ కార్డు తీసుకోవాలి. 5 of pentacles.
సంతానపరంగా ఎలా ఉంటుంది? Knight of swords. విద్యార్థి పిల్లలకి ఎలా ఉంటుంది? Eight of cups. మగవారి బాగుంటుంది, చాలా చాలా అనుకూల వాతావరణం ఉంటుంది, సక్సెస్ ఉంటుంది, పట్టింది బంగారంలా ఉంటుంది. ఎదురువాడు మీ మాట వినడం కోసం మీరు ఏం చేయాలి అవన్నీ మీరు చేస్తారు. సామధాన పెద్దలు ఉపయోగించి మీకు రిసోర్సెస్ అన్నీ ఉపయోగించి సక్సెస్ కోసం మీరు ఏం చేయాలో అవన్నీ మీరు చేస్తారు, బాగుంటుంది. ఆడవారికి ఒక తెలియని డిస్టర్బెన్స్ ఉంటుంది, మనసు దీన్ని లగ్నం చేయలేరు, దృష్టి పెట్టరు సరిగా. మీకు పని అయిపోవాలన్న ఆత్రంలో చిన్న చిన్న పొరపాటు చేసి డిలే అయిపోతూ ఉంటుంది. మీరు వంట వండుతున్నారు, కుక్కర్ పెట్టారు, నీళ్ళు బయట మర్చిపోయారు, లేకపోతే పప్పులో తక్కువ నీళ్ళు పోసారు, మళ్ళీ ఇంకొక అరగంట సేపు మళ్ళీ ఇంకోసారి కుక్కర్ బిగించి పెట్టాలి. అయిపోవాలని తొందర తప్ప ఆ చేసే పని మర్చిపోతారు. ఓ పప్పు కూర కలిపి కుక్కర్ పెట్టారు అనుకోండి, రెండు ఒకసారి అవుతాయి. ముందర కూర పెట్టి అది చల్లరగా తీసి మళ్ళీ పప్పు పెట్టి ఇంకో అరగంట లేట్. అందువల్ల తొందరపడకుండా నిదానంగా చూసుకోండి. వైవాహిక జీవితం బాగానే ఉంటుంది. చిన్న చిన్న సమస్యలు ఏమైనా ఉన్నా కానీ తీరతాయి, అనుకూల వాతావరణం వస్తుంది. భార్యాభర్త ఉద్యోగాల నుంచి వేరే వేరే ఊళ్ళలో వెళ్ళే అవకాశము, కొంత దూరంగా ఉండే అవకాశం కనబడుతుంది కొంతమందికి. అది కూడా 5 నుంచి 15 దాకా అలాంటి ఉద్యోగాలు ఏమైనా వస్తే, అంటే శాలరీ బాగుంది, ప్రమోషన్ ఉంది, కానీ కంపల్సరీ లొకేషన్లో వర్క్ చేయాలి. బెంగళూరు ఒకళ్ళు, పూణే ఒకళ్ళు వెళ్ళాలనుకోండి, దూరం అవుతుంది ఇద్దరికి కూడా. అది మీరు ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. ముఖ్యమైన విషయాల్లో తొందరపడద్దు. సందర్భంగా బాగుంటుంది, సందర్భంగా ఎలాంటి ఇబ్బందులు ఏం లేవు. ఏమైనా చిక్కులు సమస్యలు ఏమైనా సమస్యలు తీరతాయి, అనుకూల వాతావరణం ఏర్పడుతుంది, బాగుంటుంది. విద్యార్థుల పిల్లలు కూడా కొంచెం డిసప్పాయింట్మెంట్ ఉంటుంది. క్యాంపస్ ఇంటర్వ్యూస్ సరిగ్గా అనుకూలంగా రాక, లేకపోతే వచ్చినా కానీ సరిగ్గా శాలరీ అయితే డిస్కషన్ అవ్వక, ఇన్కంప్లీట్ క్లోజ్ పెండింగ్లో పడిపోతూ ఉంటాయి, కొంచెం డిసప్పాయింట్మెంట్ ఉంటుంది. రెండో వారం బాగుంటుంది, మొదటి వారంలో కూడా ఇలాంటి పరిస్థితి ఉంటుంది. ముఖ్యంగా 7, 8, 9 తారీఖుల్లో అనవసర మాటలు ఎవరితో మాట్లాడద్దు. నక్షత్రాల వారిగా తీసుకుంటే ధనిష్ట వాళ్ళకి ఎలా ఉంటుంది? క్వీన్ ఆఫ్ కప్స్. శతభిషం వాళ్ళకి ఎలా ఉంటుంది? పేజ్ ఆఫ్ పెంటికల్స్. పూర్వభద్ర వాళ్ళకి ఎలా ఉంటుంది? Six of cups. Dhanishta వాళ్ళకి ఒకసారి మీరు చెక్ చేసుకుంటూ ఉండండి, మీరు ఏం చేస్తున్నారు, మనం ఇంత ముందర ఏం చేసాం, దాని ప్రభావం ఇప్పుడు ఎలాగుంది, ఫ్యూచర్లో ఏం చేయాలి, పిల్లల విషయం కానీ ఫ్యామిలీ విషయం కానీ ఇన్వెస్ట్మెంట్లు కానీ ఏం చేసినప్పుడు కూడా 1-2 సార్లు మీరు ఎవరితో మాట్లాడుతున్నారా, మాట్లాడడం మానేశారా, గొడవ పడుతున్నారా, మాట్లాడాలనుకుంటున్నారా, గొడవ పెట్టుకోవాలనుకుంటారా, గొడవ తగ్గించుకోవాలనుకుంటున్నారా, జాగ్రత్తగా చూసుకోండి. శతభిషం వాళ్ళకి ఈ ధనిష్ఠుడు తొందరపడకుండా నిదానంగా ఉండడం ముఖ్యమైన సూచన. శతభిషం వాళ్ళకి బాగుంటుంది, ఆర్థికంగా గుర్తింపు వస్తుంది, గౌరవం వస్తుంది, చిన్న చిన్న అమౌంట్లు వస్తాయి, అనుకూల వాతావరణం ఉంటుంది, వృద్ధి కలుగుతుంది. పూర్వభాద్ర వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండండి, అనవసర మాటలు మాట్లాడద్దు, అనవసర విషయాలతో డిస్కస్ చేయొద్దు. ఎవరికి ఇంట్లో వాళ్ళు చెప్పకుండా బయట వాళ్ళు డబ్బులు అది అప్పు ఇవ్వద్దు, ఇస్తే ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా, చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. పరిహారం ఏం చేసుకోవాలి? ధనిష్ట వాళ్ళు ఏం పరిహారం చేయాలి? చారియట్ మీరేమి చేయలేరు, చేయబుద్ధి కాదు. ఇంకా తీసుకుందాం. 10 ఆఫ్ సోర్డ్స్. నవగ్రహాలు ప్రదక్షిణం చేయండి, నవగ్రహాలు పూజించండి. శతభిషం వాళ్ళు ఏం చేయాలి? 3 ఆఫ్ సోర్డ్స్. మీరు కూడా ఏం చేయలేరు. ఇంకో కార్డు తీసుకుందాం.
Four of pentacles. ఇష్టదేవత పూజ చేసుకోండి, దుర్గాదేవిని ఆరాధన చేయండి. పరిహారం చేసే అవకాశం మీకు కలగదు, కొంచెం ఏదైనా ఇబ్బంది తలెత్తే అవకాశం ఉంటుంది. పూర్వభద్ర వాళ్ళు ఏం చేయాలి? Nine of swords. నవగ్రహాలు ప్రదక్షిణం చేయించుకోండి. ఒకసారి మీ జాతకం చూపించుకుని ఏమైనా పరిహారాలు చేయించుకోండి. మొత్తం మీ శుభాశుభశ్రమంగా ఉంది, కొన్ని విషయాల్లో పర్వాలేదు, జాగ్రత్తగా ఉండండి. ఈ పరిహారాలు చేసుకోండి. ఒకటి లైవ్ టెలికాస్ట్ వస్తుంది చూడండి. శుభం భూయాత్.